Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. కీర్తనల గ్రంథం అరవై పన్నెండు నూట ఎనిమిది పదమూడు రెండంట్లో ఒకటే మాట ఉన్నది. ఒకే మాట రెండుసార్లు బైబిల్లో ఎందుకు రాశారంటే చాలా ప్రాముఖ్యమైనది అని చెప్పి. కీర్తనలు అరవై పన్నెండు is equal to కీర్తన నూట ఎనిమిది పదమూడు. అరవయో కీర్తన పన్నెండవ వచనంలో ఏ మాట అయితే ఉందో నూట ఎనిమిదో కీర్తన పదమూడవ వచనంలో అదే మాట రాయబడి ఉంది. దేవుని వలన మేము సూర్యకార్యములు జరిగించెదము, మా శత్రువులను అనగదొక్కువాడు ఆయనే. కీర్తన అరవై పన్నెండు. అదే మాట కీర్తన నూట ఎనిమిది పదమూడులో కూడా మనం చూస్తాం. దేవుని వలన మేము సూర్యకార్యములు జరిగించెదము, మా శత్రువులను అనగదొక్కువాడు ఆయనే. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా నడిపించండి. అనేక హృదయాలు వెలిగించబడాలి. ఈరోజు సర్వసత్యాన్ని తెలుసుకోవాలి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకోవాలన్న ప్రభావ యేసు నామంలో ప్రార్థించి పొందుకొని నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా విలువైనటువంటి మాటలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. శ్రద్ధగా వినండి ప్రియులారా. ఇక్కడ ఈ రోజున మనం ఒక అద్భుతమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు కలిగిన వాళ్ళందరూ కూడా శూరకార్యాలు చేస్తారంట. ఆమేన్, హల్లెలూయా. మరి అసలు థామస్ అల్వా ఎడిసన్ గారు బల్బుని కనిపెట్టారని మనకు అందరికీ తెలుసు. అలాగా ఆయన బల్బుని కనిపెడటానికి ఆ అద్భుతమైనటువంటి బైబిల్ వాక్యం ఆధారం ఏం చేసుకున్నారంటే యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మూడో వచనాన్ని ఆధారంగా చేసుకుని ఆయన బల్బుని కనిపెడతాం జరిగిందనమాట. సరే, ఈ సమయంలో మరి యొక్క చరిత్రను అంతా మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. థామస్ అల్వా ఎడిసన్ గారు ఆ యొక్క సాక్ష్యాన్ని మనం విందాం ఈ సమయంలోను. దేవునికి స్తోత్రం. మీరంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి, ఆసక్తిగా ఉన్నారని చెప్పి నేను నమ్ముతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మరి సర్ థామస్ అల్వా ఎడిసన్ గారిని ప్రభావితం చేసినటువంటి బైబిల్లో ఉన్న వాక్యం ఏంటి, ఆ వాక్యం ద్వారానే మరి ఆయన ఎలాగ ఆ యొక్క బల్బుని కనిపెట్టారు అనేటువంటిది మనం ఈరోజు చరిత్రలో ఉన్నటువంటి కొన్ని విషయాలను ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. శ్రద్ధగా వినండి. సర్ థామస్ అల్వా ఎడిసన్ గారు ఫిబ్రవరి పదకొండవ తారీఖున పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో అమెరికాలో ఓహియో రాష్ట్రానికి చెందినటువంటి మిలన్ అనేటువంటి ప్రాంతంలో జన్మించి మిచిగాన్ రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్ట్ హ్యూరాన్ అనేటువంటి ప్రదేశంలో పెరిగాడు ఆయన. తండ్రి గారి పేరు చూసినట్లయితే సామ్యూల్ ఆగ్డెన్ ఎడిసన్ జూనియర్ పద్దెనిమిది వందల నాలుగు నుంచి పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు బ్రతికారు. అలాగే తల్లి నాన్సీ మాథ్యూస్ ఎడిసన్, తల్లి పేరు నాన్సీ మాథ్యూస్ ఎడిసన్ పద్దెనిమిది వందల పది నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి వరకు మరి ఆవిడ బ్రతకడం జరిగింది. వాళ్ళిద్దరికీ కూడా మరి ఏడవ వాడు చివరి సంతానం అయినటువంటి వాడే సర్ థామస్ అల్వా ఎడిసన్ గారు. ఇతని కుటుంబం అంతా కూడా డచ్ మూలాలు కలిగినటువంటి కుటుంబం. సర్ థామస్ అల్వా ఎడిసన్ గారిని ఏడు సంవత్సరాల వయసులో వాళ్ళ అమ్మగారు స్కూల్కి తీసుకుని వెళ్ళి స్కూల్లో వేశారు. అయితే ఎడిసన్ పుట్టినప్పటి నుంచి కూడా ఆరోగ్యపరంగా చాలా బలహీనుడిగా ఉండేటువంటి వాడు థామస్ అల్వా ఎడిసన్ గారు. మరి మానసికంగా కూడా వెనకబడినటువంటి వాడు. అంటే మైండ్ మెచ్యూరిటీ అంతగా లేదు. ఎవరైనా సరే ఏదైనా చెప్పినా కానీ అర్థం చేసుకునేటువంటి శక్తిని మరి శక్తి థామస్ అల్వా ఎడిసన్ గారికి ఉండేటువంటిది కాదు. దిక్కులు చూస్తూ నవ్వుకుంటూ ఉండేటువంటి వాడు. తర్వాత అక్కడ స్కూల్లో తోటి స్నేహితులు కూడా హేళన చేస్తూ ఉంటుంటే టీచర్ కూడా వీడి పనికిరాడు, తీసుకువెళ్ళనని చెప్పేసరికి తల్లికి ఒక ఉత్తరం రాశాడనమాట. నీ కొడుకుని ఇంకా మరి మాకు తీసుకురావద్దు అన్నప్పుడు తల్లి వెంటనే స్కూల్కి వెళ్ళి మరి కుమారునితోటి స్కూల్ నుంచి తీసుకొచ్చే ముందు నాన్సీ గారు హృదయం ఎంతగానో కృంగిపోయిందనమాట. అప్పుడు ఈ సర్ థామస్ అల్వా ఎడిసన్ గారి యొక్క తల్లి అక్కడ ఉన్నటువంటి వారందరితో పాటు ఆ టీచర్తో పాటు వాళ్ళందరికీ ఒక ఛాలెంజ్ విసిరిందంట. మీ అందరికంటే నా కుమారుడు గొప్పవాడుగా రాణించకపోతే నేను దేవుని బిడ్డనే కాదు అని చెప్పేసి సవాల్ చేసి తన కుమారుడు సర్ థామస్ అల్వా ఎడిసన్ని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె దుఃఖంతో బాధతో ఉన్నది. అప్పటి నుంచి కూడా తన తల్లి కూడా బడిగా మారింది. ఎడిసన్ గారికి దేవుని నామం చేసినటువంటి మరి దేవుని నామాన్ని చేసినటువంటి ఛాలెంజ్ మేరకు ఒకసారి కన్నీటి ప్రార్థనతో దేవునికి చదువు నేర్పుటకు ప్రారంభించింది. హల్లెలూయా. తల్లి నాన్సీ ఎడిసన్ గారు నిజంగా ఆ తల్లి కన్నీటి ప్రార్థన ఫలితంగా మంచి జ్ఞాపక శక్తిని అనుగ్రహించాడు దేవుడు. ఆపై తల్లి చెప్పేటువంటి ప్రతీది గ్రహిస్తూ తనకు తానే చదువుకునేటువంటి శక్తిని పొందాడు సర్ థామస్ అల్వా ఎడిసన్ గారు. థామస్ అల్వా ఎడిసన్ గారికి పదహారు సంవత్సరాల వయసులో టెలిగ్రాఫిస్ట్ టెలిగ్రాఫిస్ట్ అనేటువంటి పని దొరికింది, ఉద్యోగం వచ్చింది. తల్లి నాన్సీ సహకారంతో ఒక ల్యాబొరేటరీ కూడా ప్రారంభించాడు. అలా తన తల్లి ప్రార్థన ద్వారా దేవుని సహకారంతో ఎదుగుతూ ముందుకు వెళ్ళాడు సర్ థామస్ అల్వా ఎడిసన్ గారు. కొన్ని సంవత్సరాల తర్వాత విద్యుత్ బల్బును కనిపెట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు థామస్ అల్వా ఎడిసన్ గారు. ప్రార్థన చేస్తూ తన పని ప్రారంభించాడు. సెప్టెంబర్ నాలుగు పద్దెనిమిది వందల ఎనభై రెండో సంవత్సరంలో న్యూయార్క్ సిటీలో వేలాది మంది ప్రజలు చిమ్మ చీకటి ప్రదేశాల్లో మరి ఉన్నారు. విద్యుత్ బల్బును వెలిగించడానికి సిద్ధపడ్డాడు ఆయన. సర్ థామస్ అల్వా ఎడిసన్ గారు ప్రార్థనతో కూడినటువంటి ప్రయాస ఫలితంగా మరి స్విచ్ ఆన్ చేశాడు ఎడిసన్ గారు. అంతే, ఏమైందంటే అక్కడ ఏకదాటిగా వెయ్యి దీపాలు వెలిగించబడ్డాయి. దాంతో ఆ ప్రాంతం అంతా కూడా వెలుగుమయమైపోయింది. ప్రజలంతా కూడా సర్ థామస్ అల్వా ఎడిసన్ గారికి జేజేలు కొట్టారు, చీకటికి గుడ్ బై చెప్పారు. ఆ రోజు అందరూ కూడా మరి సర్ థామస్ అల్వా ఎడిసన్ గారిని ప్రశంసిస్తూ ఓ గొప్పగా చేస్తూ మాట్లాడారు, ఆయన ఘనపరిచారు. అతన్ని మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి సర్ థామస్ అల్వా ఎడిసన్ తన తల్లి గురించి, బైబిల్ గురించి చెప్పాడు. నా తల్లి కన్నీటి ప్రార్థన నన్ను మనిషిగా మార్చింది. ఆమె చేసిన కన్నీటి ప్రార్థనే ఈరోజు నన్ను మీ మధ్య ఒక గొప్ప వ్యక్తిగా నిలబెట్టింది అని అన్నాడంటండి థామస్ అల్వా ఎడిసన్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత బైబిల్ గురించి మాట్లాడాడు. ఒకరోజు మరి మా పాస్టర్ గారు చెప్తున్నటువంటి దేవుని వాక్యం వింటూ ఉన్నాను నేను అని చెప్పి థామస్ అల్వా ఎడిసన్ గారు చెప్తూ, అలా వింటూ ఉన్నప్పుడు యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం మరి చదివించి దానిని ఆధ్యాత్మికమైనటువంటి విధానంగా విన్నారా? యోబు ఇరవై ఎనిమిది మూడు వచనాన్ని చదివించి దానిని ఆత్మీయంగా బోధించారు పాస్టర్ గారు. ఎప్పుడైతే మనిషి చీకటి అనేటువంటి పాపానికి అంతం ఉందని తెలిసి అంతం కలుగజేసినటువంటి యేసయ్య అంతం కలుగజేసి వెలుగు అనేటువంటి చీకటిలోనికి రావాలని చెప్పి వివరించారు. అయితే ఆ మాటను ఇంటికి వచ్చిన తర్వాత సర్ థామస్ అల్వా ఎడిసన్ గారి గదిలోనికి వెళ్ళిపోయి మరలా చదివాడంట, మరలా చదివాడంట, మరలా చదివాడంట. మనుషులు చీకటికి అంతము కలుగజేయుదురు, గాఢాంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెదకుచూ వారు భూమి అంతముల వరకు కూడా సంచరించుదురు. యోబు ఇరవై ఎనిమిది మూడు. ఈ వాక్యంపై మరి దైవజనులు ఆధ్యాత్మికమైనటువంటి అర్థంతో చెప్పారు. అయితే మనం అక్షరార్థంగా ప్రయత్నించే బైబిల్ ప్రవచనం నెరవేర్చడానికి తలంచి యోబు ఇరవై ఎనిమిది మూడు వాక్యం మేరకు ప్రయత్నించాను, దేవుడు నా ప్రయత్నం సఫలం చేశాడు అని చెప్పారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను బల్బును కనిపెడతానికి కారణం బైబిల్లో ఉన్న వాక్యం అని సర్ థామస్ అల్వా ఎడిసన్ గారు చిత్రం మరి ఆ యొక్క చరిత్ర అంతా కూడా మనకు తెలుస్తూ ఉంది. హల్లెలూయా. నేను బల్బును కనిపెట్టడానికి కారణం బైబిల్లో ఉన్న వాక్యం యోబు ఇరవై ఎనిమిది మూడు అని సాక్ష్యం ఇచ్చాడు సర్ థామస్ అల్వా ఎడిసన్ గారు. పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో బల్బును కనుగొన్నటువంటి ఎడిసన్ పద్దెనిమిది వందల ఎనభై రెండులో ప్రయోగాత్మకంగా హల్లెలూయా. బల్బు వెలిగింది. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ప్రయోగాత్మకంగా బల్బు వెలిగింది. ఇలా వెలిగించి దీనికి మూల కారణం పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఒక వచనమే అని చెప్పి స్పష్టం చేశాడు సర్ థామస్ అల్వా ఎడిసన్ గారు. దేవునికే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్.